హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిన్నటి వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. నిన్న ఊళ్ళో జ్యోతి ఉంది, అందరం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రెడీ అవుతున్నాము అని చెప్పాను కదా. అయితే పీఠం పెట్టుకుంటారు కదా ఇంట్లో ఎవరైనా మనకి స్వామి మాల వేసుకున్నారు అంటే, అదే ఏ మాలైనా, అమ్మవారి మాలైనా లేదంటే అయ్యప్ప స్వామి మాలైనా, ఏ మాల వేసుకున్నా కూడా మనం ఆ నెల రోజులు కూడా పూజ చేయడానికి పీఠం పెట్టుకుంటాం కదా. ఆ పీఠం చూయిద్దాము అని చెప్పేసి చిన్న వీడియో క్లిప్ తీసానండి. అది పిన్ని వాళ్ళ ఇంట్లో పిన్ని వాళ్ళు పెట్టుకున్న పీఠం అనమాట. ఈ మామూలుగా మనకి ఏ దేవుడి మాల వేసుకున్నా కూడా నలభై రోజులు నలభై ఒక్క రోజులు అలా ఉంటుంది కదా. కానీ తిరుపతమ్మ తల్లి మాల వేసుకుంటే ఏంటంటే యాభై ఒక్క రోజులు అనమాట. దగ్గర దగ్గర యాభై యాభై ఒకటి అలా ఉండిద్ది అనమాట. కొంచెం ఎక్కువ రోజులు వేసుకుంటారు. ఆ యాభై రోజులు కూడా పూజ చేసుకోవడానికి పీఠం అయితే అలా రెడీ చేసుకున్నారనమాట. అలంకరణ చాలా బాగుంది కదా. తర్వాత అందరికన్నా ముందు మరదల్లే రెడీ అయ్యారండి. ఎందుకంటే వాళ్ళు ఊరంతా తిరగాలి కాబట్టి రెడీ అయ్యారు. నా దగ్గరకు వచ్చి వదిన ఫోటో తీవా అని చెప్పేసి చిన్న మరదలు అడిగింది. సరే తీస్తాను రా అని చెప్పేసి తీసా. అంటే నా ఫోన్లో కొంచెం క్లారిటీ బాగుండిద్ది అనమాట. అంతలో పెద్ద మరదలు వచ్చి నన్ను కూడా తీయి అని చెప్పేసి చెప్పింది అనమాట. సరే తీస్తాను అని నేను వాళ్ళకి తెలియకుండా వీడియో తీశాను ఫస్ట్, తర్వాత ఫోటో తీశాను అనమాట. వాళ్ళు అడిగారు ఫోటో తీయమని. నేను కూడా కొంచెం మెమరీ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి వీడియో కూడా తీసాను అనమాట ఫొటోస్తో పాటు. తర్వాత వాళ్ళకి షేర్ చేశాను, చాలా బాగున్నాయి వదిన అని చెప్పేసి అన్నారు.
ఇంకొక
విషయం అబ్బా, నేను చాలా రోజుల నుంచి చెప్దాం అనుకుంటున్నాను కానీ ఎప్పటికప్పుడు వీడియోస్లో కుదరట్లేదు చెప్పడం. మనకి ఇన్స్టా ఐడి కూడా ఉందండి. అంతకుముందు సేమ్ మనకి ఇప్పుడు యూట్యూబ్ నేమ్ ఏదైతే ఉందో that is mahalakshmi అని సేమ్ నేమ్తో ఇన్స్టా ఐడి కూడా ఉంది. బట్ ఏంటంటే మిస్ అయిందనమాట. అది ఎలా మిస్ అయిందో నాకు కూడా తెలీదు. అందుకని నేనేం చేశానంటే మనకి ఛానల్కి ఉన్న నేమే ఇన్స్టా ఐడికి కూడా ఉండాలి అని చెప్పేసి సేమ్ నేమ్తో మళ్ళీ ఇంకొక ఐడి క్రియేట్ చేసుకున్నా. That is Mahalakshmi triple seven add చేసి న్యూ ఐడి అనేది నేను క్రియేట్ చేసుకున్నాను. ఎవరైనా ఇంకా చూడకపోతే ఒకసారి మనల్ని ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. తర్వాత ఫేస్బుక్ కూడా అండి, ఈ మధ్యన మనం ఫేస్బుక్లో కూడా వీడియోస్ అవి అప్లోడ్ చేస్తూ ఉన్నాము. సో ఎవరైనా ఇంకా ఫాలో అవ్వకుండా ఉంటే ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. ఫేస్బుక్ నేమ్ వచ్చేసి that is Maha sorry that is Mahalakshmi కాదు, మహాలక్ష్మి పార్థసారథి అని ఉంటుంది. ఒకసారి మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, పెద్దగా వైరల్ చేయండి. నా కూతురు చెప్పినట్టు చెప్తున్నా నేను కూడా. ఇక్కడ ఏంటంటే అందరూ రెడీ అయ్యి ఊరంతా తిరిగేశారనమాట. కొన్ని బజార్లు వెళ్ళాలి అని చెప్పేసి పెట్టుకుంటారు కదా, జ్యోతి తీసుకొని వెళ్తూ ఉంటారు కదా, ఊరంతా తిరిగేసి వచ్చారు. ఇంకా మన బజార్కి వచ్చేసారు. ఇదే ఫైనల్ అనమాట. ఇక్కడ నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్తారు. ఒక రెండు మూడు బజార్లు ఉంటాయి, వాటిని దాటుకొని టెంపుల్కి వెళ్తారు. మేము ఊరంతా తిరగలేములే, అందులోనూ కొంచెం హెల్త్ అప్సెట్ అయింది కదా అని చెప్పేసి మేము ఈ రెండు మూడు బజార్ల వరకే తిరిగామన్నమాట. ఇక్కడ ఏం చేస్తారంటే నిన్నటి వీడియోలో మనం పైపుతో నానా కుస్తీలు పడి నీళ్లు పట్టాం కదా, వీటి ఈ డ్రమ్ముల్లోనే అనమాట. ఇప్పుడు ఈ నీళ్ళతో వచ్చిన స్వాములందరికీ కాళ్ళు కడిగేసి ఇప్పుడు తిరుపతి తల్లి మాల జెంట్స్ వేసుకుంటారు, లేడీస్ కూడా వేసుకుంటారండి. మాల వేసుకున్నప్పుడు వాళ్ళు సేమ్ ఇప్పుడు లేడీస్ ఏవైతే పెట్టుకుంటారు, కొంతమంది గాజులు వేసుకుంటారు, మెట్టలు పెట్టుకుంటారు, పట్టీలు పెట్టుకుంటారు, వాళ్ళ ఇష్టం అండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకుంటారు, లేదంటే పెట్టుకోరు. కొంతమంది అయితే పెట్టుకుంటారనమాట. ఇంకా వాళ్ళు అమ్మవారి లెక్కే. అందుకని ఇక్కడ వీళ్ళందరికీ వచ్చిన స్వాములందరికీ నీట్గా కాళ్ళు కడిగేసి పసుపు రాసి బొట్లు పెడతారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే చుట్టాలందరూ వస్తూ ఉన్నారండి. వాళ్ళని నేను వీడియో తీయలేకపోయాను, ఇంకా కుదరలేదనమాట. చూశారు కదా ఎంత హడావిడిగా ఉందో, ఇంత వీడియో నడుస్తూ ఉంది, అసలు నేను ఎక్కడున్నానో కూడా మీరు చూడట్లేదు. చూడండి, ఆ వీడియో నేనే తీస్తున్నాను, ఎలా కనపడతానండి. నన్ను నేను ఒక చిన్న ఫోటో తీసుకోవడానికి కుదరలేదు, ఒక చిన్న వీడియో తీసుకోవడానికి కూడా కుదరలేదు. అద్దండి బ్లూ శారీ కట్టుకొని ఉన్నాను కదా, నేనే అనమాట. స్వాములకి కాళ్ళు కడుగుతూ ఉన్నాము. అలా వాళ్ళకి కాళ్ళు కడిగేసి పసుపు రాసి బొట్లు పెడితే వాళ్ళు మనకి బ్లెస్సింగ్స్ ఇస్తారనమాట. తర్వాత మనం వాళ్ళకి తాంబూలం ఇస్తాం. ఆ తాంబూలం ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది హెల్త్ బాగాలేని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఆ తాంబూలం అనేది ఇస్తూ ఉంటారనమాట. ఎవరైనా పిల్లల కోసం వెళ్ళి అడిగితే వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే వాళ్ళకి ఇచ్చిన తాంబూలం వచ్చిన వాళ్ళకి ఇస్తూ ఉంటారు. నేను నా లైఫ్లో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ అండి చెప్తాను. ఏంటంటే చిద్వి పుట్టేసిన తర్వాత చిద్వికి చైత్రకి ఇద్దరికి three and half years gap ఉందండి. అయితే ఒకసారి ఇలానే జ్యోతి ఉంది అంటే వేరే ఊరు వెళ్ళాను నేను. వేరే ఊరు వెళ్ళినప్పుడు నేను అసలు ఎవరిని అడగలేదు, జస్ట్ కాళ్ళు కడిగేశాను, వచ్చేసాను. ఒక స్వామి నన్ను పిలిచి తాంబూలం చేతిలో పెట్టి అమ్మాయి పుట్టిది పో అని చెప్పేసి బ్లెస్ చేశారనమాట. నాకు నేను అంతకుముందు ఇలాంటివన్నీ పెద్దగా నమ్మేదాన్ని కాదు, కానీ కట్ చేస్తే ఒక టూ ఇయర్స్ తర్వాత, టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత చైత్ర పుట్టింది. నా అంతట నేను వెళ్ళి కావాలి అని అడిగి తీసుకోవడం వేరు. నేను ఎక్కడో పక్కన నుంచొని ఉన్నాను. ఆ స్వామి నన్ను పనిమాల పిలిచి అలా అనేసరికి అమ్మాయి పుట్టిది పో అని తాంబూలం చేతిలో పెట్టి అలా అనేసరికి నేనైతే ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. కట్ చేస్తే రెండున్నర సంవత్సరాల తర్వాత చైత్ర పుట్టింది. అప్పుడు నాకు చాలా గట్టిగా ఉండేది, అమ్మాయి పుట్టాలి అమ్మాయి పుట్టాలి అని. ఎవరో చుట్టాలు అయ్యి ఉంటారులే, అమ్మాయికి ఇలా ఆశ ఉంది అని చెప్పారేమో, అందుకని నాకు తాంబూలం ఇచ్చారేమో అని నేను అప్పుడు అనుకున్నాను. కానీ నిజంగానే ఒక రెండు సంవత్సరాల తర్వాత, రెండున్నర సంవత్సరాల తర్వాత ఆయన ఏదైతే బ్లెస్ చేశారో అదే జరిగింది, చైత్ర పుట్టింది. ఈరోజు ఈ జ్యోతి ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే, ఐదు సంవత్సరాల క్రితం తమ్ముళ్ళిద్దరూ తిరుపతి తల్లి మాల ఫస్ట్ టైం వేసుకున్నారండి. అయితే ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా మధ్యలో గ్యాప్ రాకుండా చిన్న తమ్ముడు మాత్రం కంటిన్యూగా వేసుకుంటున్నాడు అనమాట. పెద్ద తమ్ముడు మాత్రం మధ్యలో ఒకటి రెండు సంవత్సరాలు వేసుకోలేదనుకుంటాను, గ్యాప్ వచ్చింది. అయితే వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమనుకున్నారంటే, ఐదు సంవత్సరాల నుంచి ఇంట్లో పీఠం పెట్టుకుంటానే ఉన్నాం, మాల వేసుకుంటానే ఉన్నాం కదా. అలాంటప్పుడు అందులోనూ అప్పుడు తిరుపతమ్మ తల్లి మాల వేసుకున్న వాళ్ళు ఊళ్ళో చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు. తర్వాత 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 ఎక్కువ మంది అయ్యారనమాట. మనమే కొంతమంది ఉన్నాం కాబట్టి మనం కూడా మన ఊర్లో జ్యోతి పెట్టుకుందాం, తలో కొంచెం మనీ వేసుకొని అని చెప్పేసి అందరూ తలో కొంచెం మనీ వేసుకొని ఇలా జ్యోతి పెట్టుకున్నారనమాట. ప్రతి సంవత్సరం అయితే ఇలా జరగలేదు. ఐదు సంవత్సరాలు అవుతుంది కదా, స్వాములు ఎక్కువ మంది ఉన్నారు కదా, జ్యోతి పెట్టుకొని ఇలా జాతర చేసుకుంటే మంచిది అని చెప్పేసి ఊళ్ళో స్వాములందరూ అనుకొని ఇలా జ్యోతి పెట్టుకున్నారండి. దగ్గర బంధువులందరినీ పిలుచుకొని చేసుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదే జ్యోతి అండి, అఖండ జ్యోతి. అస్సలు కొండెక్కకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఊరంతా కూడా అలా చేతులతోనే పట్టుకొని స్వాములు తీసుకొని వస్తారనమాట. జ్యోతి వెళ్తూ ఉంటే జ్యోతి వెళ్ళేదానికన్నా ముందు ఇలా వేపాకు నీళ్ళు చల్లుతారనమాట. చెడేమన్నా ఉంటే పోతుంది అన్నట్టు శుద్ధి చేయడానికి వేపాకు నీళ్ళు చల్లుతారు. చిన్న కోళ్ళేమో వేపాకు నీళ్ళు పట్టుకొని ఉంది, అదే వేపాకులు నీళ్ళు చల్లుతూ ఉంది బకెట్లో పెట్టుకొని. పెద్ద కోళ్ళేమో వెనకమాల ఉన్నట్టుంది. అంటే ఇంకా అందరూ ఉంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ వెళ్తున్నారనమాట. ఒక్కో రోడ్లో ఒక్కో చోట ఆగుతారు స్వాములందరూ. అలా ఆగినప్పుడు ఆ రోడ్డుకి అటుపక్కల ఇటుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా రెడీగా ఉంటారు. ఆ స్వాములు వస్తున్నారు జ్యోతి తీసుకొని అని అనుకున్నప్పుడు బిందెలతో నీళ్లు పట్టుకొని పసుపు కుంకుమ కడ్డీలు కర్పూరం అవన్నీ కూడా తీసుకొచ్చేసి స్వామి కాళ్ళు కడిగి ఈ పూజ అంతా కూడా చేస్తారనమాట. ప్రతి బజార్లో ఇలానే జరిగిద్ది. అక్కడున్న జనాలందరూ కూడా స్వాములకి ఇలా పూజ చేస్తుంటే డీజే పెట్టేసుకొని మిగిలిన వాళ్ళందరూ కూడా ఇలా అమ్మవారి పాటలు పెట్టేసుకొని చక్కగా డాన్సులు వేసుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. అదంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా మనం గ్రామదేవత గుడి దగ్గరికి అయితే వచ్చామండి. అలా గ్రామదేవత దగ్గర కొంతసేపు డాన్సులు వేసిన తర్వాత మేము గుళ్ళోకి వెళ్ళి దర్శనం కూడా చేసుకొని వచ్చామండి. ఆ తర్వాత మనం నిన్న సాయంత్రం ఒకటింటి వరకు పూలమాలలు కట్టాము అని చెప్పాను కదా. అయితే ఆ గుడి ఏంటంటే వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. అసలు భజన భోజనాలు ఇవన్నీ కూడా జరుగుతుంది వెంకటేశ్వర స్వామి గుడిలోనే. ఇప్పుడు పువ్వులు ఇవన్నీ కూడా వేస్తున్నారు కదా, రాత్రి మనం తుంచినవే అనమాట ఆ పువ్వులని. ఇంకొకటి ట్రాక్టర్కి డెకరేషన్ చేశారు కదా, అవి కూడా మనం కట్టిన పూలే. మేము అనుకున్నాం మధ్యాహ్నం కల్లా అయిపోతుందేమో ఈ ఊరేగింపు కానీ ఈ జాతర ఇదంతా మధ్యాహ్నం కల్లా అయిపోతుందేమో, వన్ థర్టీ టూ కల్లా భోజనాలు పెట్టేస్తారేమో అనుకున్నాము. కానీ ఊరంతా తిరగాలి కదా, అంటే ఎన్ని బజార్లు ఉంటే అన్ని బజార్లు, వీళ్ళు ఏవైతే ముందు అనుకున్నారో అన్ని బజార్లు తిరిగి రావాలి కదా. అయితే కొంచెం లేట్ అయిందనమాట. ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది భోజనాలు అయ్యేసరికి. చాలామందికి అయితే ఆకలేసేసిందండి. మళ్ళీ పొద్దున్న కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశారు, అలా అని లేట్ ఏం అవ్వలేదు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఫాస్ట్గా చేయాల్సిన పనులన్నీ చేసేసి చక్కగా రెడీ అయ్యి వచ్చేసారు. జ్యోతి కూడా కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశారు. కాకపోతే ఏంటంటే అన్ని బజార్లో ఆగటం, అలా స్వాములకి పూజ చేయడం, తర్వాత ఈ డీజే పెట్టేసుకొని సాంగ్స్ అవి పెట్టేసుకున్నారు కాబట్టి కొంచెం లేటే అయ్యిందనమాట. అందుకని చెప్పేసి ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది. నాకేమనిపించిందంటే స్వాములందరికీ ముందు నిండుగున్నాయి తీయాలి నిజమే, వాళ్ళకి నిండుగున్నాయన్నీ తీసేసి టెంపుల్ లోపల పెట్టేసి విడిగా ఉన్న వాళ్ళకి భోజనాలు పెట్టేసి ఉంటే బాగుండేదేమో అని చెప్పేసి అనిపించింది. ఈ జాతర అంతా అయిపోయిన తర్వాత, జ్యోతంతా అయిపోయిన తర్వాత స్వాములందరూ వచ్చి ఫోర్ థర్టీ అయినా ఫైవ్ అయినా అప్పుడు తినేస్తారు కదా. విడిగా ఉన్న వాళ్ళు ఏంటంటే, వీళ్ళు ఏంటంటే ఆ దేవుడి పూజలో ఆ మాలలో వాళ్ళకి అంత తొందరగా ఆకలి తెలియకపోవచ్చు. కానీ విడిగా వచ్చిన వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ వేరే ఉంటుంది కదా. అంటే చాలా దూరం నుంచి వస్తారు, వేరే ఊరు నుంచి వస్తారు కాబట్టి వాళ్ళ ఆలోచనలు వేరే ఉంటాయి. కనపడేసి ఒక ముద్ద తినేసి రావచ్చులే అన్నట్టుగా ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం అలా బయట ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళకి వన్ థర్టీ టూకి అట్లా పెట్టేశారనుకోండి భోజనాలు, వాళ్ళు తినేసి వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతారు కదా. తర్వాత స్వాములు వచ్చినప్పుడు వాళ్ళు ఇంకా ఎంత లేట్ అయినా ఎప్పుడైనా వాళ్ళు తింటారు కదా, ఎలాగో నిండుగున్నాయే కదా తీస్తారు, అవే తింటారు కదా అని నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే భోజనాలు బాగా లేట్ అయిపోయాయండి. మేము తినేసరికి అయితే ఫైవ్ దాటిపోయిందనమాట. మేము అసలు లాస్ట్లో కూర్చొని తిన్నాము. బయట చూడడానికి వచ్చిన జనాలు కానీ తర్వాత స్వాములు వీళ్ళందరూ తినేసిన తర్వాత మేము ప్రశాంతంగా కూర్చొని లాస్ట్ బంతిలో మేమే కూర్చొని తిన్నామన్నమాట. ఇంత భోజనాలు నడుస్తూ ఉంటే చాలా ఐటమ్స్ పెట్టారు కదా. చాలా బిర్యానీ ఒకటి అయిపోయినట్టుంది, కొంచెమే పెట్టెళ్ళారు. ఇన్ని భోజనాలు ఉన్నాయి, ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి, నాకు అవన్నీ కూడా అంత పెద్దగా ఏం నచ్చలేదులే. కానీ జిలేబీ మాత్రం భలే ఉందండి. ప్యూర్ బెల్లంతో చేసినట్టున్నారు, పంచదార అదంతా ఏం కలపకుండా టేస్ట్ అయితే చాలా బాగుంది, మంచి కుదిరింది. జిలేబీ ఒక్కటే నేను తృప్తిగా తిన్నాను. అందులోనూ కొంచెం లేట్ అయిపోయింది కదా, మనం తినాలన్నా కూడా అంత హెవీగా తినలేమన్నమాట. కొంచెం లైట్గా తినేసాము. ఎలాగో లేటుగా తిన్నాం కాబట్టి ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత మాకు నైట్ డిన్నర్ లేదు ఏం లేదండి, అదే సరిపెట్టేశాము. చాలా ఫుడ్ ఐటమ్స్ మిగిలిపోయినాయి. సాయంత్రం మాకు ఇంటికి వచ్చిన తర్వాత కూడా తెచ్చి ఇచ్చారు, అయినా మేమేం న్యాయం చేయలేకపోయామన్నమాట. మాకు అదే చాలా హెవీగా ఉండింది. ఇక్కడ నేను వీడియో తీస్తుంటే ఈ భోజనాల దగ్గర ఉన్న అబ్బాయి, ఏంటక్కా వీడియోలు తీస్తున్నావా, యూట్యూబ్లో పెడతావా, అయితే నన్ను కూడా చూపించు అని చెప్పేసి అన్నాడనమాట. అనుకోని ఉండడు నేను నిజంగానే వీడియో తీస్తాను అని చెప్పేసి. అయితే నేను తీసా, అడిగాడు కదా అని చెప్పేసి తీశాను. అందుకని అక్క ఇలానే పెట్టమాకు, కొంచెం ఎడిట్ చేసి పెట్టు అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇందాక నుంచి ఈ బుజ్జి తల్లి మిస్ అయింది, వీడియో తీశాను కానీ ప్రాపర్గా వీడియో తీయలేదనమాట. ఎక్కడ కుదిరిద్దండి ఈ హడావిడిలో. చెల్లి వాళ్ళ పాప చెల్లి వాళ్ళ పాపకు కూడా మాల వేశారండి, అమ్మవారి మాల. చెల్లి వాళ్ళ ఆయన మామయ్య కూడా మాల వేసుకున్నాడు. ఇంక ఇంట్లో పీఠం ఉంటుంది కదా అని చెప్పేసి వాళ్ళు ఇంటికి కూడా రాకుండా అటు నుంచి అటే వెళ్ళిపోతున్నారనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళి పూజ చేసుకోవాలి కదా, దీపం పెట్టుకోవాలి, పీఠం ఉన్నప్పుడు మనం అలా వదిలేయకూడదు, అందుకని చెప్పేసి ఇంటికి రాకుండా ఇంక అట్లా వెళ్ళిపోతున్నారు. అందరినీ పంపించేసిన తర్వాత మేము కూడా ఇంటికి వచ్చేసామండి. అయితే చైత్ర చూడండి,
పుస్సా కాదు, పుస్ పుస్ ఆన్లైన్ వీడియోది ఒకసారి.
ఎందుకు నిన్నే తీస్తా,
ఆన్లైన్ పుస్ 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 అంట.
తప్ప అది, అలా అనకూడదా? నువ్వు పాడో పాట.
ఏ గోదావరి కట్
ఏ గోదావరి కట్టు మీద రామసిల్కవే, గోరింటాకు పెట్టుకున్న సందమామవే.
తర్వాత
రెండు ముక్కలైనా చైత్ర? ఏది మళ్ళీ పాడు.
ఏ గోదావరి కట్టు మీద రామసిల్కవే, గోరింటాకు పెట్టుకున్న సందమామవే.
నేను పాడినా క్లియర్గా.
పాడరు.
ఏ గోదావరి కట్టు మీద రామసిల్కవే గోరింట పెట్.
గోదావరి కట్టు మీద రామసిల్కవే, గోరింటాకు పెట్టుకున్న సందమామవే.
ఇప్పుడు చందమామ ఎవరు?
ఇక అలా కాదమ్మా.
మా నాన్న నిద్రపోతుంటే గోరింటాకు పెడుతుంది, ఆయన కూడా సైలెంట్గా పడుకొని ఉన్నాడు, ఏందో పిల్ల పెడుతుందిలే అని చెప్పేసి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానే. అన్నట్టు ఇంకో విషయం అబ్బా, నేను కంప్లీట్గా అమ్మవారు, జాతర, జ్యోతి ఇవే చూపించాను కదా, మీకు ఏమైనా బోర్ కొట్టిందా అనేది కూడా కామెంట్ చేయండి, లేదంటే బాగుందా లేదా అనేది కూడా చెప్పండి.